పనిచేశారు. జర్నలిస్టుగా సుదీర్ఘమైన అనుభవం ఆయనకుంది. తర్వాత సాక్షిలో ఎడిటోరియల్ డైరెక్టర్గా పనిచేశారు. ఇవాళ ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అత్యంతంగా అధికారాన్ని చెలాయించే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఉన్న వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. నాకు అలాగే ఆయన కొడుకు, వాళ్ళేమి రోడ్డు మీద ఉన్నాళ్ళు కాదు, అడ్రస్లు లేనాళ్ళు కాదు, తెలియనాళ్ళు కాదు. ఆయన కొడుకు సజ్జల భార్గవరెడ్డి ఇవాళ ఈ సోషల్ మీడియాలో ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు సృష్టించే శక్తి ఉన్న బలమైన కుమారుడు ఆయనకి. మరి అటువంటి వ్యక్తులు తమకున్న అధికారాన్ని దుర్వినియోగం చేయటంతో పాటు ఈ రాష్ట్రంలో దొంగ ఓట్లు సృష్టించే బాధ్యతని సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కుమారుడు తీసుకున్నారనేది స్పష్టమవుతా ఉంది. ఆయన చాలా చెప్పాడు, నేను చివరిలో మళ్ళీ చెప్తాను. నైతికత, అనైతికత ఇవన్నీ చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఆయన ఏదైతే ఫామ్ 7 అనేది ఒక రిఫరెన్స్ నెంబర్ పెట్టాడో దాన్ని తీసుకుంటే పొన్నూరు నియోజకవర్గంలో ఆయన ఓటు కోసం అప్లై చేశాడు. ఎప్పుడు అప్లై చేశారు ఆయన? 13/10/2023 తారీఖున ఆయన పొన్నూరు నియోజకవర్గంలో అప్లై చేశాడు. బిఎల్ఓని ఎప్పుడు అపాయింట్ చేశారు? ఇది మీరు ఎవరైనా ఆయన ఇచ్చిన రిఫరెన్స్ నెంబర్ ఆన్లైన్లో కొడితే ఆ రికార్డు మొత్తం దొరుకుద్ది, ఎవరైనా కొట్టచ్చు. 13/10/23 ఆయన పొన్నూరు నియోజకవర్గంలో ఓటు కోసం పెడితే బిఎల్ఓని 4/11/23న బిఎల్ఓకి వచ్చింది. అదే బిఎల్ఓ 4/11/23 రోజే వెరిఫై చేశాడు. చేసి 9/11/23 కల్లా ఆయన ఓటు యాక్సెప్ట్ అయింది. తర్వాత ఆయనకు ఒక ఎపిక్ నెంబర్ క్రియేట్ అయింది. ఇది పొన్నూరు నియోజకవర్గంలో ఆయన అప్లై చేసిన, ఆయన ఏదైతే నేను ట్విట్టర్లో పెట్టి నేనేదో సచ్చీలుండి నేను ఫామ్ 7 పెట్టా అని చెప్తా ఉన్నాడో, ఆయన పెట్టిన అప్లికేషను ఏ రోజు పెట్టాడు, ఏ రోజు బిఎల్ఓ అప్లోడ్కి వెళ్ళింది, ఏ రోజు బిఎల్ఓ అప్లోడ్ చేశాడు, అప్రూవ్ చేశాడు, ఏ రోజు దాన్ని అప్లోడ్ చేశాడనే సంపూర్ణమైన డీటెయిల్స్ డేట్స్తో సహా. నేను అడిగేది ఒకటే, ఆయన మాటల్లోనే తీసుకుంటే పొన్నూరు నియోజకవర్గంలో ఆయన ఓటు వచ్చింది. మరి ఫామ్ 6లో ఎవరైనా ఈ భారతదేశంలో పుట్టిన ఎవరైనా సరే ఫామ్ 6 మనం అప్లోడ్ చేసినప్పుడు ఒక డిక్లరేషన్ ఇస్తాం. ఈ భారతదేశంలో మనం పుడితే మనం ఓటు కావాలంటే ఫామ్ 6 పెడతాం. ఆ ఫామ్ 6లో మనకిచ్చిన డీటెయిల్స్ అన్నీ పెట్టి మనం చివర్లో ఒక డిక్లరేషన్ ఇస్తాం. ఇది మేము సృష్టించింది కాదు అయ్యా క్యాంప్ క్లర్క్ గారు, ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన ప్రొఫార్మా. ఇది ఈ ప్రొఫార్మాలో ఏం చెప్తా ఉన్నారు? నీ డీటెయిల్స్తో పాటు చివరిలో మనల్ని డిక్లరేషన్ ఇవ్వాలి. దీనికి ఏమని? నేను మొట్టమొదటిసారి ఓటు కోసం దరఖాస్తు చేస్తున్నా, నా పేరు ఎక్కడైనా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ నాకు ఎక్కడా ఓటు లేదు, నేను మొట్టమొదటిసారి అప్లై చేస్తున్నానని చెప్పి డిక్లరేషన్ ఉంటుంది. తర్వాత దానిలోనే ఈ డిక్లరేషన్లోనే పాయింట్ 5కి వెళ్తే ఏముంటుంది? I am aware that making above statement or declaration in relation to this application which is false, which I know or believe to be false or do not believe to be true, is punishable under section 31 of Representative of People's Act of 1950 with imprisonment for term which may extend to 1 year or with fine or with both. అంటే నేను ఇచ్చిన సమాచారం తప్పైతే section 30 representative of people act కింద నా మీద చర్యలు తీసుకోవచ్చు. ఈ సెక్షన్ ద్వారా 1 సంవత్సరం జైలు శిక్ష కానీ లేదా ఫైన్ కానీ లేదు రెండు వేసే అధికారం ఉంది అని చెప్పి ఆయన పెట్టిన ఫామ్ 6 డిక్లరేషన్లోనే స్పష్టంగా ఉంది. నేను అడుగుతా ఉన్నా, మరి పొన్నూరు నియోజకవర్గంలో ఓటు కోసం ఫామ్ 6 మీద ఆయనది సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన సతీమణి లక్ష్మి గారు, ఆయన కొడుకు సజ్జల భార్గవరెడ్డి గారు, వారి అమ్మాయి దీపిక అనేది ఒక పేరుంది అమ్మాయి కోడలు, వీళ్ళందరూ ఫామ్ 6 అప్లికేషన్స్ ఎవరు పెట్టారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరే కదా, మీరు సంతకాలు పెట్టకుండా పొన్నూరు నియోజకవర్గంలో ఫామ్ 6 అప్లికేషన్స్ అయితే రావు కదా. మీరు అప్లికేషన్స్ పెట్టిన తర్వాత మాత్రమే ఈ అప్లికేషన్స్ అన్నీ పొన్నూరు నియోజకవర్గంలో ప్రాసెస్ అయినాయి. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు మేము ప్రశ్నించి బయట పెడితే మమ్మల్ని విమర్శిస్తున్నారు. 13/10/23న పొన్నూరు నియోజకవర్గంలో మీరు ఓటు కోసం అప్లై చేస్తే అదే సోకాళ్ళు కుటుంబం సజ్జల రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి లక్ష్మి గారు, సజ్జల భార్గవరెడ్డి గారు, ఆ అమ్మాయి పేరు నవ్య, మోతే నవ్య గారు, మళ్ళీ నాకున్న అనధికారమైన సమాచారం ప్రకారం 27/10/23న మంగళగిరి నియోజకవర్గంలో ఓట్లు కావాలని పెట్టారు.
ఎలా పెడతారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒకవైపు పొన్నూరు నియోజకవర్గంలో ఫామ్ 6 కింద మీరు అప్లికేషన్స్ పెట్టి, అదే మీరు 13/10/2023న అప్లికేషన్ పెట్టి మళ్ళీ మీరు 27/10 ఒకరోజు అటు ఇటుగా నాకున్న అనధికారమైన సమాచారం ప్రకారం, ఎందుకంటే ఆయన నేను ఈ రోజుకి ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఏ విధంగా అయితే ఫామ్ 7 పొన్నూరులో పెట్టారో మీరు ఫామ్ 6 మంగళగిరిలో పెట్టిన అప్లికేషన్ అదే ట్విట్టర్లో నేను పెడితే ఆన్లైన్లో తీసి చూపెడతా. మంగళగిరిలో ఎప్పుడు అప్లికేషన్ పెట్టారు, ఎప్పుడు ప్రాసెస్ అయింది, ఎప్పుడు ఓటు ఇచ్చారని. ఫామ్ 6 పొన్నూరులో పెట్టి పొన్నూరు నియోజకవర్గంలో అప్లై చేసి ఆ కుటుంబం, అదే కుటుంబం మంగళగిరిలో ఫామ్ 6 ఎలా అప్లై చేస్తారు? అది చట్టరీత్యా నేరం. ఎవరైనా నాకు చాలామంది హైదరాబాద్లో ఉండేవాళ్ళు ఓట్లు ఇక్కడ మార్చుకుంటామంటే ఎన్నికల్లో విధున్న వాళ్ళు ఏం చెప్తారంటే, మాకు చెప్పారండి 6 నెలలు ఇక్కడ పడుకోవాలి, లేకపోతే ఇక్కడ శాశ్వత నివాసం ఉండాలి, నీకు ప్రాపర్టీ ట్యాక్స్ ఉన్నా కూడా కుదరదు, మీరు వెళ్ళొచ్చినా కూడా కుదరదు. మరి అలాంటిది సజ్జల రామకృష్ణారెడ్డి గారి యొక్క కుటుంబం యొక్క పర్మనెంట్ అడ్రస్ హైదరాబాద్ అయితే మంగళగిరిలో కానీ పొన్నూరులో కానీ ఓటు ఎలా ఇస్తారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఓకే, ఇచ్చారు. 2 చోట్ల ఎలా ఇస్తారు అంటే ఈయన ముఖ్యమంత్రి గారి క్యాంప్ క్లర్కు, ప్రభుత్వ అడ్వైజర్ కాబట్టి ఎన్ని చోట్లైనా ఓటు ఉండొచ్చు. ఎన్నికల విధుల్లో ఈఆర్ఓగా ఉన్న పొన్నూరు నియోజకవర్గం ఈఆర్ఓ, మంగళగిరి నియోజకవర్గం ఈఆర్ఓ దాసోహం అంటారు. ఈ రాష్ట్రంలో ఎన్నికల ఓట్ల అక్రమాలన్నీ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను కలిశారు. తెలుగుదేశం పార్టీ బృందం పలు సందర్భాల్లో ఇక్కడికి వచ్చిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బృందాన్ని కలవటం జరిగింది. ఎన్నోసార్లు సీఈఓను కలిశారు, ఓటర్ లిస్టులో అక్రమాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి. దీన్ని బట్టి అర్థమవుతా ఉందంటే దీని వెనుక కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఈ దొంగ ఓట్ల మీద సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ భార్గవ్ రెడ్డికు అనేది ఒకటి స్పష్టం అవుతా ఉంది. కాబట్టి నేను అనేది ఒకటే, ఫామ్ 6లోనే సెల్ఫ్ డిక్లరేషన్లోనే మీ మీద తప్పుడు సమాచారం ఇస్తే చర్య తీసుకోవచ్చు. నేను డిమాండ్ చేస్తా ఉన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఏదైతే ఆయన ఉల్లంఘించి సెక్షన్ 30 ప్రకారం తప్పుడు సమాచారం ఇచ్చి 2 చోట్ల ఫామ్ 6ల మీద సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి కుటుంబం ఫామ్ 6 మీద అప్లికేషన్ పెట్టారో సెక్షన్ 30 కింద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను election commission of India, CEO of Andhra Pradesh నేను డిమాండ్ చేస్తా ఉన్నా.